జై గురుదత్త. నేను మీ లక్ష్మీకాంత శర్మ. డిసెంబర్ నెలలో కన్యారాశి ఫలితాన్ని చూద్దాం. కన్యారాశికి ప్రస్తుతము ముందుగా కన్యారాశి వారు ఏ ఏ నక్షత్రాల్లో జన్మిస్తారు? ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు. ఈ నక్షత్రాల్లో నేను చెప్పిన పాదాల్లో జన్మించిన వాళ్ళు, ఈ నక్షత్రాల్లో నేను చెప్పిన పాదాల్లో జన్మించిన వాళ్ళు హస్త, ఉత్తర, చిత్త ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు కన్యా రాశి వారు ఉంటారు. గ్రహ సంచారము కేతువు రాశిలో సంచరిస్తున్నాడు, సప్తమంలో రాహు, అష్టమంలో గురువు, షష్టమ స్థానంలో శని. తృతీయాధిపతి తృతీయ స్థానం అంటే వీళ్ళు ప్రయత్నించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. చదువు బ్రహ్మాండంగా ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు పొందుతారు, విద్యా రంగంలో యోగాన్ని పొందుతారు. చదువుకునే వాళ్ళు కన్యారాశి వారు బ్రహ్మాండంగా చదువుతారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది. ఇక్కడ వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు సమస్యలు తప్పవు. చేతిలో డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక నష్టం జరగడం అంటే ధన వ్యయ దోషం. ఇంట్లో భార్య పిల్లలు బాగానే, అంటే ఇంట్లో భార్య పిల్లలతో ఆనందంగా ఉంటారు, కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడుపుతారు. కన్యా రాశి వారికి అనేక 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 యోగాలు తప్పకుండా ఈ నెలాఖరులో లభిస్తాయి. కానీ ఒకటి, ఆర్థిక విషయంలో సమస్యలు తప్పవు. వీళ్లకు ఆరోగ్యం, చదువు, ప్రశాంతత, ఇల్లు, పిల్లలు, భార్య ఇవన్నీ పర్వాలేదు. ఆర్థికపరమైన సమస్యలు వస్తాయి. ఇక్కడ వీళ్లకు ఒక్కటే మైనస్, రావాల్సిన డబ్బు రాక ఆర్థిక నష్టం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం ఇవన్నీ జరుగుతుంటాయి. సరే, కన్యారాశి వారు 29, 30 ఈ 2 రోజులు తలస్నానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. 31వ తారీఖు లోపు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికెళ్ళి 19 ప్రదక్షిణాలు చేయాలి. ఎందుకంటే ధనయోగం కోసం ఆంజనేయ స్వామిని దర్శించడం, 19 ప్రదక్షిణాలు చేయడం మీ రాశి వారికి చాలా మంచిది. 29, 30వ తారీఖు తలస్నానం ఎందుకంటే మీ జాతకంలో ఉన్న సప్తమ రాహుగ్రహ దోష నివారణ జరుగుతుంది. అప్పుడు డబ్బు బాగా వస్తుంది. ఈ నెల వచ్చే నెల మీకు బాగా కలిసి వస్తుంది. కన్యా రాశి వారు ప్రత్యేకంగా ఈ దోషాలు ఉన్నాయని బాధపడాల్సిన అవసరం లేదు. 2023 డిసెంబర్లో మీకు చివర నెలాఖరులో గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. పరిహారం చేయండి. జై గురు దత్తాత్రేయ. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.